ప్రస్తుతం ఏ సినిమా అయినా దాదాపు 50 కోట్ల పెట్టుబడి పెట్టి తీస్తున్నారు. తీరా ఆ సినిమా బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టడంతో ఇటు బయ్యర్లు అటు నిర్మాతలు లాస్ అవుతున్నారు. ఈ నేపథ్యంలో భారీ బడ్జెట్ హడావిడి అవసరం లేదని చాటి చెప్పింది మరాఠీ ఫిల్మ్ సైరాట్. 4 కోట్ల రూపాయల బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా 100 కోట్లు వసూలు చేసి దూసుకుపోతోంది. ఆకాష్ తోషర్, రింకు రాజ్గురు జంటగా నటించిన ఈ సినిమాని నాగరాజ్ తెరకెక్కించాడు. భారీ పోటీ మధ్య ఈ మూవీ తెలుగు, తమిళ, కన్నడ రీమేక్ హక్కుల్ని రాక్ లైన్ వెంకటేష్ కొనుగోలు చేశారు. నాగరాజ్ డైరెక్షన్లో 3 భాషల్లో తెరకెక్కనున్న ఈ సినిమా ఈ ఏడాది చివర్లో సెట్స్ పైకి వెళ్లనుంది. మరోసారి చిన్న బడ్జెట్ సినిమాలు సక్సెస్ అవుతాయని ఈ సినిమా నిరూపించిందని సినీ విశ్లేషకులు చెబుతున్నారు.